ముందుగా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ విలేకరులకు అందరికీ పేరు పేరున ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు అనంతపురం ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేయడానికి కారణం, టీచర్ రామచంద్ర గారు మరి ఎంతో నిజాయితీపరుడు, ఆనెస్ట్గా ఉండే టీచర్. ఆ పిల్లోడు ఉద్యమ నేత బిడ్డ, ఉద్యమాల నుంచి వచ్చిన జాతి, ఒక ఎస్సీ కమ్యూనిటీ నుంచి మరి 1996లో ఉద్యమం స్టార్ట్ అయినాడు, దండోరా ఉద్యమం. దాంట్లో పనిచేస్తూ మరి ఎన్నో రకాలుగా ఉద్యమాల్లో చేస్తూ వస్తూ ఉద్యోగము చేస్తూ వస్తున్నాడు. అయితే కొంత ప్రశ్నించే తత్వం ఉంది. ఎవరైనా అవినీతి పరులపైన అక్రమాలు జరిగినా, అక్కడ ఆఫీసుల్లో దోపిడీలు జరిగినా వీటన్నిటి మీద కొంత ప్రశ్నించే తత్వము టీచర్ రామచంద్ర గారికి ఉన్నది ముందు నుంచి. దాన్ని ఓర్చుకోలేక పై అధికారులు అతన్ని లొంగ తీసుకోవాలని, అతని మీద ఎటువంటి ఆరోపణలు లేవని ఎంత వెతికినా దొరక్కపోవడంతో ఎప్పుడో 2022లో నాడు నేడు అనే కార్యక్రమం కింద వచ్చిన 12 లక్షల గ్రాంటు స్కూళ్ళకు వచ్చిన దానిపైన దాని మీద వాళ్ళు ఈరోజు ఆరోపణలు చేస్తున్నారు. మరి నిజంగా ఆరోపణలు జరిగింటే ఆ పిల్లోనికి ఒక నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి పై అధికారులు పిలిపించుకొని ఎలా జరిగింది అని చెప్పి ఒక చర్చించాలి. అది ఎక్కడా జరగకుండా, ఆ పిల్లోనికి చెప్పకుండాకి అవకాశం లేకుండా, మరి ఒక టీచర్ కదా, ఒక దళితుడు కదా, ఒక మాదిగ బిడ్డ కదా, ఏం చేసినా మాకు ఎదురుంటుంది అని చెప్పి వాళ్ళు ఏకదమ్మన సస్పెండ్ చేయడం ఇది చాలా దారుణం. చాలా మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇప్పటికైనా మీరు పై అధికారులు ఆలోచించండి. బీసీల పైన కానీ, ఎస్సీల పైన కానీ, ముస్లిమ్స్ పైన కానీ మీరు ఏవైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అవినీతి జరిగినట్ల నిరూపించాలంటే ఫస్ట్ వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళతో అది తప్ప ఒప్ప అని చెప్పి తెలిసిన తర్వాత ప్రెస్ మీటింగ్ చెప్పి మీరు సస్పెండ్ చేస్తే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఒక మాదిగ బిడ్డ కదా, మరి ఆయన ప్రశ్నిస్తున్నాడు, అందరికీ అడ్డం ఉన్నాడు, కాబట్టి ఇతన్ని ఎలాగైనా తప్పించాలని చెప్పి మరి అగ్రకుల నాయకత్వం కింద పనిచేసే కొంతమంది అధికారులు వాళ్ళు ఇలాంటి సస్పెండ్ని చేయడము తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. మీరు వెంటనే ఆ పిల్లోనికి, వెంటనే రామచంద్ర గారికి విధుల్లోకి తీసుకోవాలి. మరి ఏమైనా ఉంటే తప్పనిసరిగా దాని మీద చర్చ సమీక్ష జరపాలి. అవసరమైతే అధికారుల దృష్టికి ప్రజా సంఘాలన్నీ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మరి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మరి పెద్ద ఎత్తున ఆ రామచంద్ర కోసము మరి మేము ఎంత ముందుకైనా వెళుతాం. దీని మీద ఏ తప్పులున్నా కూడా ఆ తప్పులన్నింటినీ కూడా ఈ సమాజానికి తెలియజేస్తాం. అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లి ఎవరైతే అన్యాయంగా అక్రమంగా సస్పెండ్ చేసినారో వాళ్ళని సస్పెండ్ చేసేంత స్థాయికి ఈ ప్రజా ఉద్యమాలు ముందుకు వస్తాయని చెప్పి తెలియజేస్తూ, మరి అందులో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ అనేది తీవ్ర స్థాయిలో ఉద్యమాలు చేస్తాం. రాబోయే రోజుల్లో రామచంద్రకి న్యాయం చేయాల్సిందని చెప్పి మేము కోరుతూ, మరి ఇటువంటి అవినీతి అక్రమాలు దోపిడీలు ఎవరు జరిపినారో వాళ్ళ మీద చర్య తీసుకోండి. ఎవరైతే తప్పులు చేస్తున్నారో వేలకు వేలు లక్షల లక్షలు ఎవరైతే లంచాలు తీసుకుంటున్నారో వాళ్ళ మీద తీసుకోండి. అక్రమంగా ఈ రోజు కాంట్రాక్ట్ వర్కులు తెచ్చుకుంటున్నారు, ఆ ఒక్క ఎలా జరుగుతున్నాయో వాటి మీద మీరు చర్చ పెట్టండి. అంతేగాని మీరు టీచర్గా పనిచేస్తున్న రామచంద్ర లాంటి వాళ్ళపైన కానీ మరి బీసీల పైన కానీ ఉద్యోగస్తులను మీరు చులకనగా చూసినట్లయితే వాళ్ళకు పూర్తి స్థాయిలో మేము అండగా ఉంటాం. రాబోయే రోజుల్లో మీ పప్పులు ఏమీ ఉడకవు. ఖచ్చితంగా ఇది ప్రజా ఉద్యమాల ద్వారాగా మేము ఎంత దూరమైనా ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, ఈరోజు జరిగినటువంటి రామచంద్ర గారు సస్పెండ్లో చాలా బాధాకరం. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్వాదీ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఓబ్లేస్గా మేము ఈ పత్రికా ప్రకటనలు తెలియజేస్తున్నాం. ఈరోజు రామచంద్ర గారికి జరిగినటువంటి సంఘటన, నాడు నేడు కార్యక్రమము జరిగి సంవత్సరం అయినప్పటికీ ఆయన విధులు నిర్వహించి రాయదుర్గం మండలంకు వెళ్ళిన తర్వాత నాడు నేడు కార్యక్రమంలో కమిటీ ఉంటుంది. కమిటీ ఉన్నటువంటి వారు వారందరి సమక్షంలో జరిగినటువంటి వారిని ప్రశ్నించకుండా ఉద్యోగస్తుడైనటువంటి ఎస్సీ వర్గానికి చెందినటువంటి రామచంద్ర గారిని ప్రశ్నించి అది కూడా సస్పెండ్ చేయడం మునుపు ఏ నోటీసును కూడా ఇవ్వకుండా, అధికారులు విచారించకుండా సస్పెండ్ చేయడము చాలా బాధాకరం. ఎందుకంటే నీతిపరులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారు ఎవరైనా కూడా నీతిగా పనిచేస్తున్నటువంటి వారిని, అంటే నీతిగా పని చేయకూడదు, అంటే విధులు నీతిగా ఎవరు కూడా ప్రవర్తించకూడదు అనేటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి ఉందా? అందుకే ఈరోజు రామచంద్ర గారు నీతిగా ఉద్యోగమును ప్రవర్తించినందుకు మీరు సస్పెండ్ చేయడం చాలా బాధాకరము. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్వాదీ పార్టీ మేము ఎన్నోసార్లు ప్రభుత్వానికి హెచ్చరిస్తూనే ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వారందరూ కలిసి ఓటు బ్యాంకును అన్నిటినీ కూడా మీరు తన్నుకుంటున్నారు. ప్రభుత్వాలు ఏర్పడే వరకు సురక్షితమైనటువంటి పరిపాలన చేస్తామని ఎన్నో హామీలు ఇస్తూ ఉన్నారు. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉద్యోగస్తుల పైన మీరు వేటు వేస్తూ, నీతిపరులైనటువంటి వారిని అణిచివేస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగజేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి ప్రయత్నాలు జరగకోకుండా ఉండాలంటే రామచంద్రని సస్పెండ్ చేసినటువంటి ఈ సస్పెండ్ను ప్రభుత్వం వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్వాదీ పార్టీ ఒకవేళ ఈ సస్పెండ్ మీరు ఎత్తివేయకపోతే మేము ఇంకా అనేకమైనటువంటి కార్యాచరణలు చేసి ప్రభుత్వాన్ని మేము నిలదీసే కార్యక్రమాల ముందు చేయబోతున్నాం.